అందరికీ నమస్కారం. మన చట్టంలో వికలాంగుల సమస్యలు పరిష్కరించడానికి చట్టంలో ప్రతి జిల్లాకు ఒక కమిటీ వేయమన్నారు. ఆ కమిటీ అసలు ఉన్నాయా? ఆ కమిటీలో ఉంటే ఎవరున్నారు, ఎక్కడున్నారు, ఏమీ తెలియదు. ఆల్రెడీ ప్రభుత్వం ఏమో ఆల్రెడీ కమిటీలు వేసామంటున్నారు. కానీ ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక వికలాంగుడికి ఒక సమస్య వచ్చినప్పుడు ఎక్కడ అసలు ఏ కమిటీలు లేవు. మీకేమైనా తెలిస్తే మీ కమిటీలు ఏమైనా ఉంటే మా కామెంట్లో రాయండి. కమిటీలు ఉన్నాయా మీ జిల్లాల్లో కానీ మీ ఏరియాలో కానీ? కమిటీలు ఉన్నాయా లేవా ఒక్కసారి మాకు తెలియజేయండి. అసలు ఈ వికలాంగుల కమిటీలలో, జిల్లా కమిటీలలో కలెక్టర్ చైర్మన్, ఎస్పీ గారు వైస్ చైర్మన్, వికలాంగులు మెంబర్ అయి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని పరిష్కరించడం ఈ కమిటీ తోడ్పడాలి. కానీ ఏ జిల్లాలో ఏ కమిటీ ఉన్నట్టు మాకేం కనపడట్లా. మీకేమైనా తెలిస్తే మా కామెంట్లో రాయండి. మీ సమస్యలు ఏమైనా పరిష్కారం అయినాయా లేదా కూడా చెప్పండి. ఒకవేళ మీ సమస్యలు ఏమైనా ఉంటే మా Javab టీవీకి తెలియజేయండి. అది మేము మన టీవీలో టెలికాస్ట్ చేస్తాం. Thank you.